హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది ఒక కేరళలోని కొల్లాం పొరువాజి పెరువిరుత్తి మలనాడ దేవాలయం అండి. ఇది దుర్యోధనుడికి గుడి ఉన్నదంటే మీరు నమ్ముతారండి, కానీ ఇది నిజం. కేరళలోని ఈ గుడి ఉన్నదండి. మీరు భారతీయ ఇతిహాసం మహాభారతం చదివినట్లు గుర్తుంచుకుంటే దుర్యోధనుడు అసూయ, రాక్షస మనస్తత్వం ఉన్న పాత్ర ఇది పాత్ర అని మనకి తెలుస్తుంది. అతని ఇతిహాసం నుండి అత్యంత అసహించుకునే పాత్రలలో ఒకడు అయినప్పటికీ అతను తెలివైన, దయగల మరియు సాహసోపేతమైన వ్యక్తిగా కూడా పరిగణించబడ్డాడు. 100 మంది కౌరవ సోదరులలో పెద్దవాడు దుర్యోధనుడు, ఇతిహాసంలో ప్రధాన విలన్. కానీ ఇప్పుడు అలాంటి వ్యక్తికి అంకితం చేయబడిన ఆలయం ఎందుకు అని మీరు ఆలోచిస్తారు. పొరువాజి పెరువిరుత్తి మలనాడ ఆలయం. దీనిని పెరువిరుత్తి మలనాడ లేదా మలనాడ అని పిలుస్తారు. ఇది దుర్యోధనుడికి అంకితం చేయబడిన భారతదేశంలోని ఏకైక ఆలయం. కేరళలోని కొల్లాం జిల్లాలోని పొరువాజి గ్రామం లోపల ఏర్పాటు చేయబడిన ఈ ఆలయం ప్రతికూలంగా చిత్రీకరించబడిన పాత్ర యొక్క మంచితనానికి ప్రతీక. అసూయపడే సోదరుడు అయినప్పటికీ, తన వంశ కోడలు ద్రౌపదిని అవమానం చేసినప్పటికీ దుర్యోధనుడు ఇప్పటికీ కొన్ని ప్రశంసనీయమైన లక్షణాలు కలిగి ఉన్నాడు. ఇది భారతదేశంలోని కొల్లాం జిల్లా, కేరళ రాష్ట్రం కున్నత్తూరు తాలూకాలోని పొరువాజి గ్రామంలోని ఎడక్కాడ్ వాడ్ కారా వద్ద ఉంది. మలనాడ కొండమలపై ఒక దేవాలయం నాడ ఉంది. ఇతర దేవాలయాల మాదిరిగా మలనాడలో దేవత లేదా శ్రీకోవిల్ లేదు. శ్రీకోవిల్ మరియు దేవత స్థానంలో మనం ఆల్తారా లేదా మండపం అనే ఎత్తైన వేదికను మాత్రమే చూడగలం. విగ్రహం లేనప్పుడు భక్తులు సంకల్పం అనే మానసిక ప్రక్రియ ద్వారా తమను తాము దైవిక శక్తికి తమ ఊహ అవగాహన సమర్పించుకుంటారు. మలనాడలోని సంకల్పమూర్తి మహాభారతంలోని గొప్ప పురాణ పాత్ర దుర్యోధనన్ అని నమ్ముతారు. తమో గుణతో నడిచే ఆలోచనలు మరియు చర్యలకు ప్రసిద్ధి చెందిన కౌరవరాజు దుర్యోధనన్ దేవాలయంలో ప్రధాన దేవతగా ఆరాధించబడటంలో ఈ భావన భారతీయ చరిత్రలో ప్రత్యేకమైనది. స్థల పురాణం. పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు దుర్యోధనుడు వారిని వెతుక్కుంటూ వెళ్ళాడని పురాణాలు చెబుతాయి.
చెబుతున్నాయి. కేరళలోని దక్షిణ అడవుల్లో వెతుకుతూ ఈ ప్రాంతానికి చేరుకున్నాడు. అతనికి విపరీతమైన దాహం వేసింది. అప్పుడు కొంచెం నీరు ఇవ్వమని ఒక తక్కువ కులానికి చెందిన ఒక వృద్ధురాలు అతనికి తీపి కొబ్బరి నీరు అందించింది. దానిని దుర్యోధనుడు ఎటువంటి సందేహం లేకుండా తాగాడు. అతని రాజు వేషధారణ చూసి వృద్ధురాలు అతను రాజు ఎవరో రాజు అని గుర్తించింది. మరియు అలాంటి గౌరవం ఉన్న వ్యక్తి కురవ కులానికి చెందిన అంటరాని స్త్రీ అందించిన నీటిని తాగటం ద్వారా ఆ చర్య ఆవిడ మనస్సుకు హత్తుకుంది. కానీ దుర్యోధనుడు కుల వ్యవస్థను ఎప్పుడూ నమ్మనివాడు. నిజానికి అతడు ఆమె ఆతిథ్యానికి చాలా సంతోషపడ్డాడు. అతడు తన కృతజ్ఞతను తెలియజేయటానికి అతను అక్కడ కొండపై కూర్చుని గ్రామంలో నివసించే ప్రజల క్షేమం కోసం శివుడిని ప్రార్థించాడు. అంతేకాదు, గ్రామస్తులకు వ్యవసాయ భూమిని కూడా అందించాడు. తరువాత గ్రామస్తులు ఆయన ధ్యానం చేసిన ప్రదేశంలోనే పొరువాజి పెరువిరుత్తు మలనాడ ఆలయాన్ని నిర్మించారు. ఆసక్తికరంగా ఆలయం దుర్యోధనుడి పేరు మీద ప్రతి సంవత్సరం ఆస్తి పన్నును కూడా చెల్లిస్తుంది. ఇది అతని పట్ల గ్రామస్తుల ప్రేమ మరియు గౌరవాన్ని మాత్రమే చూపుతుంది. నిజానికి ఇప్పటి వరకు ఆలయం పూజారి కురువ సామాజిక వర్గం నుంచే వస్తున్నారు. ఇలా చాలా ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ ఆలయంలో ఇతర హిందూ దేవాలయాల మాదిరిగా విగ్రహాలు లేవు. మీరు లోపలికి వెళితే మీరు మండపం లేదా ఆల్తారా అని పిలువబడే ఎత్తైన వేదికను కనుగొంటారు. ఇక్కడ భక్తులు ప్రార్థనలు చేస్తారు. గాంధారి రాజమాత, దుస్సల అతని సోదరి, కర్ణ అతని సన్నిహిత సహచరుడు మరియు ద్రోణుడు అతని గురువు మరియు అతని కుటుంబంలోని ఇతర సభ్యులు తగినంతగా నివాసం ఉండేలా మరియు సమీపంలోని ప్రదేశాలలో మరియు సభ్యులకు పూజలు జరిగేలా చూశాడు. కురువ కులానికి చెందిన వారు ఇటువంటి అన్ని ప్రదేశాలలో పూజారి. మలనాడులో జరిగే వార్షిక పండుగను మలక్కుడ అని పిలుస్తారు. ఇది వేసవిలో ప్రతి సంవత్సరం మార్చి రెండవ భాగంలో భూ సంబంధమైన వ్యవసాయ కార్యకలాపాలు ముగిసినప్పుడు మరియు తడి భూమిలో వరి పొలాలు వరి సాగు ప్రారంభించే ముందు ఒక విరామంలో జరుపుకుంటారు. మలయాళ నెల మీనం రెండవ శుక్రవారం మలక్కుడ మీనం మార్చి మధ్యలో ప్రారంభమై ఏప్రిల్ మధ్యలో ముగుస్తుంది.
పండుగ రాకను మీనం మొదటి శుక్రవారం నాడు కొడియెట్టు తమ ఆచరించిన తర్వాత ఉరలి ద్వారా ఆలయం జెండా ఎగురవేత కార్యక్రమం ద్వారా ప్రకటిస్తారు. ప్రస్తుతం కొడియెట్టు నుంచి మలక్కుడ వరకు 8 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతున్న ఆచార వ్యవహారాల్లో ఎటువంటి మార్పు లేదు. ఇది దుర్యోధనుడికి ఈ కేరళలో ఉన్నదంటండి దుర్యోధనుడికి ఆలయం. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం ఇలాంటి కొత్తగా అన్నీ మెతికి మీకు కథలు మీ ముందుకు తీసుకొస్తామండి. మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.